Repu guruvaram Pournami కి అంటే ముందు రోజు. అయితే రేపు మీ ఇంటి సింహద్వారం పైభాగంలో మరియు సింహద్వారం ముందు కేవలం ఇది కలిపి challandi. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక డబ్బు అనేది నాలుగు దిక్కుల నుండి వస్తూనే ఉంటుంది. ఇంటి సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇంటి సింహద్వారానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మానికి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. వాస్తు పండితులు చెబుతున్న దాని ప్రకారం ఇంటికి ఉన్న సింహద్వారం ఎప్పుడూ కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఉంటే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. అంతేకాదు, ఇంటికి ఉన్న సింహద్వారం దగ్గర రెండు గ్రహాలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. అంటే రాహుకేతు అనే రెండు గ్రహాలు ఇంటి సింహద్వారం దగ్గర ఉంటాయి. మనం చేసే పొరపాట్ల వల్ల వాటి యొక్క దుష్ప్రభావాలకు గురి కావాల్సి వస్తుంది. అప్పుడు ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా డబ్బు పరంగా డబ్బు అనేది ప్రపంచంలో చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. డబ్బు లేకుంటే ప్రపంచంలో మనం ఎక్కడా కూడా జీవించలేము. కాబట్టి డబ్బుతో ఏదైనా సమస్య వచ్చినా సరే మనం ఆనందంగా జీవించలేము. కడుపు నిండా తిండిని తినలేము, కంటి నిండా నిద్రని కూడా పోలేము. కాబట్టి డబ్బు ఒకటి చాలా ముఖ్యం మానవ జీవితంలో. ఆ డబ్బుని సంపాదించడం వెనుకే మానవుడి యొక్క జీవితం అయిపోతుంది. కాబట్టి మరి అలాంటి డబ్బుకి ఏ లోటు లేకుండా ఉండాలి అంటే రేపు గురువారం పౌర్ణమి కంటే ముందు వచ్చే రోజు. కాబట్టి ఇవి కలిపి మీ ఇంటి సింహద్వారం ముందు challandi. ఇలా చల్లడం వల్ల మీ ఇంటికి తగిలిన దిష్టి దోషం కూడా తొలగిపోతుంది. ఇంటికి ఎన్ని గుమ్మాలు ఉన్నా తప్పనిసరి సింహద్వారానికి చాలా పెద్ద ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మనం బయటికి వెళ్ళినా లోపలికి వచ్చిన ఇంటి సింహద్వారం నుండి మాత్రమే బయటికి వెళ్ళడం, లోపలికి రావడం జరుగుతుంది. అలానే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రావాలి అన్నా కూడా ఇంటి సింహద్వారం నుండే వస్తారు. ప్రవేశ ద్వారం అనేది చాలా ముఖ్యం. అందుకే ఇంటి సింహద్వారానికి ఏ దిష్టి తగలకుండా ఉండాలి అని అమావాస్య రోజు కానీ లేదా పౌర్ణమి రోజుల్లో కానీ ఇంటి గుమ్మానికి మనం పరిహారాలు చేసి కడుతూ ఉంటాము. బూడిద గుమ్మడికాయ, కొబ్బరికాయ వంటివి ఇంటి సింహద్వారానికి కడుతూ ఉంటాము. అలా కట్టడం వల్ల ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోతుంది అని, అలానే ఇక నరదృష్టి అనేది ఉండదు అని నమ్ముతూ ఉంటాము.
ప్రవేశ ద్వారం నుండి చెడు శక్తి ఇంటి లోపలికి రాకుండా ఉండడానికి, అలానే దైవశక్తి ఇంటిలోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అలానే మనం ఏదైనా ముఖ్య పని మీద బయటికి వెళ్ళిన సమయంలో కూడా తప్పనిసరి మనం ఇంటి సింహ ద్వారం నుండే వెళుతూ ఉంటాము. కాబట్టి సింహద్వారం నుండి బయటికి వెళ్ళినప్పుడు మన పనులు విజయవంతంగా పూర్తవ్వాలి అన్నా, లేదా సింహద్వారం నుండి మనం బయటికి వెళ్ళినప్పుడు మనలో ఉండే చెడు శక్తిని పూర్తిగా ఆ గుమ్మం తీసుకొని తరువాత మనకు మంచి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చి పనుల్లో విజయం కలిగే విధంగా చూస్తారు దైవశక్తి. కాబట్టి ఈ దైవశక్తి మరి మన ఇంటి సింహద్వారం దగ్గర ఏర్పడాలి అంటే రేపు గురువారం రోజు సాయంత్రం లోపు, సాయంత్రం 7 లోపు ఎప్పుడైనా సరే ఇవి కలిపి మీ గుమ్మం దగ్గర challandi చాలు. మీ ఇంటికి పట్టిన నరదృష్టి ఇకపై మీ ఇంటిపై పట్టబోయే నరదృష్టి అంటే ఇతరుల దృష్టి ఇక మీకు తగలకుండా ఉండడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేశాక తప్పనిసరి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే ఈ పరిహారాన్ని తప్పనిసరి నమ్మకంతో మాత్రమే చేయండి. ఇంటి సింహద్వారం చాలా గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. మనం ఎన్ని శాస్త్రాలు పురాణాల్లో చూసినా సరే సింహద్వారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మన ఇంటిలో ఎన్ని గదులు ఉన్నా సరే ప్రతి గదికి గుమ్మం ఉన్నా లేకపోయినా మెయిన్ ఎంట్రన్స్ అంటే సింహద్వారానికి మాత్రం తప్పనిసరి గుమ్మం అనేది ఉంటుంది. అది ఉండాలి కూడా. శాస్త్రపరంగా సింహద్వారానికి ఉన్న గుమ్మానికి మనం ఎప్పుడూ కూడా అంటే అనునిత్యం కూడా పూజలు చేస్తూ ఉంటాము. గుమ్మానికి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి అందంగా అలంకరిస్తాము. సాయంత్రం సంధ్యాదీపాన్ని వెలిగిస్తాము. అలా చేస్తే శ్రీ మహాలక్ష్మి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని నమ్ముతూ ఉంటాము. మన కుటుంబం, మన పిల్లలు, అలానే మన కుటుంబంలో ఉన్న వ్యక్తులందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని చేసే పూజల్లో ఏ ద్వార పూజ అంటే గుమ్మాన్ని పూజించడం, అలంకరించడం కూడా ఒక భాగంగానే వస్తుంది. అయితే సింహద్వారాన్ని అలంకరించడం వల్ల లక్ష్మీ కటాక్షం సులువుగా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరి సింహద్వారాన్ని నీటితో కడిగి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. సాయంత్రం సంధ్యాదీపాన్ని పెట్టాలి. ఇలా పెడితే మీకు ఉండే కష్టాలు, మీ కుటుంబంలో ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో గొడవలు, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి రేపు గురువారం రోజు సింహద్వారం ముందర ఏం చల్లాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రేపు ఒక గాజు గ్లాసుని తీసుకోండి. గాజు గ్లాసులో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేయండి. అలానే అందులో పసుపుని కూడా వేయండి. అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయండి. ఈ మూడు కలిపి బాగా మిక్స్ చేసి తరువాత ఆ నీటిని ఒక తులసి కొమ్మ కానీ 2 మామిడి ఆకులను కానీ తీసుకొని వాటితో మీ ఇంటి సింహద్వారం పైభాగంలో అలానే సింహద్వారం కింది భాగంలో కూడా challandi. అలా చల్లాక మిగిలిన నీటిని మీ ఇంట్లో గోడలపైన, మీ ఇంట్లో ఉండే గదుల దగ్గర కూడా challandi. ఇలా చల్లటం వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తి బయటికి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి ఉంటే కూడా మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అంతేకాదు, మీ ఇంటి సింహద్వారం నుండి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పుతో చేసే పరిహారాలు చాలా బాగా సిద్ధిస్తాయి. పరిహార శాస్త్రంలో ఉప్పుకి ఎంతో శక్తి ఉన్నట్టుగా తెలిపారు. అంతేకాదు, ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని, గాలిలో ఉండే చెడు శక్తిని తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అలానే మనం ఇందులో వాడింది పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అనేది లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టం. అలానే పచ్చకర్పూరం మంచి సువాసనను కలిగి ఉంటుంది. కనుక పచ్చకర్పూరాన్ని మనం వాడడం వల్ల దైవానుగ్రహం అంటే ఏ దైవందైనా సరే అనుగ్రహం కలుగుతుంది. శుచి శుభ్రత ఉన్న దగ్గరే దైవానుగ్రహం ఉంటుంది. దైవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి దగ్గర తప్పనిసరి శుభ్రత, శుచి, సువాసనగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇక లక్ష్మి అనుగ్రహాన్ని కలగడానికి మనం ఇంటి సింహద్వారం దగ్గర ఏవి కలిపి చల్లాలో తెలుసుకున్నాం కదా. అలానే ఇందులో కలిపిన పసుపు అనేది యాంటీబయోటిక్. ఇది ఇంటి లోపలికి చెడు క్రిములను రాకుండా కాపాడుతుంది, లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.